Political sensation news, Krishnamraju సతీమణి ప్రభాస్ పెద్దమ్మ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో, ముఖ్యంగా సినీ రాజకీయ వర్గాల్లో పెద్ద దుమారం సృష్టించిన సంచలన విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అదేంటి అంటే, రెబల్ స్టార్ ప్రభాస్ పెద్దమ్మ దివంగత కృష్ణంరాజు గారి సతీమణి Shyamala Devi గారు ఇప్పుడు చేసిన వ్యాఖ్యే పొలిటికల్ కలర్ వేసుకుంది, రాజకీయ రంగు పులుముకుంది అంటున్నారు. మంత్రి KTR గారిని ఉద్దేశిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఏంటి, ఆమె ఉద్దేశం ఏమై ఉంటుంది, ఈ వ్యాఖ్యల మీద రాజకీయ వర్గాలు, అభిమానులు అసలు ఏమనుకుంటున్నారు, ఎందుకు ఇలా జరుగుతోంది, మనం కూడా చూద్దాం. అసలు ఆవిడ ఏమన్నారు అనేదే ఫస్ట్ పాయింట్. అసలు ఎక్కడన్నారు అనేది చూస్తే, ఈ మధ్య ఒక ప్రైవేట్ ఈవెంట్ జరిగింది. దానిలో ఈ డిస్కషన్ అయితే జరిగినట్టుగా తెలుస్తుంది. ఎవరితో అన్నారంటే, మన IT municipal శాఖ మంత్రిగా ఉన్న KTR గారితో మాట్లాడుతూ ఉన్నారు శ్యామల. ఆ టైంలో ఒక వ్యాఖ్య చేశారు. ఏంటి చేసిన వ్యాఖ్య అంటే, నెక్స్ట్ ప్రభుత్వం కూడా మీదే అవుతుంది అన్నారు. అంటే మళ్ళీ మీరే ముఖ్యమంత్రిగా వస్తారు, మేమంతా మీ వెంటే ఉంటాం అని KTR ని ఉద్దేశించి అన్నట్టుగా వార్తలే వస్తున్నాయి. మరి పొలిటికల్ టర్న్ ఏంటి ఇందులో అంటే, పరోక్షంగా మద్దతుగా ఉన్నారు ఈ పార్టీకి ఆవిడ, అవునా? సో ఈ వ్యాఖ్యల మీద రాజకీయ వర్గాలు చాలా కీలక అంశాలే చెప్తున్నాయి. అభిమానమా లేకపోతే మద్దతు ఇస్తున్నారా అని చూస్తే, Shyamala Devi గారు కేవలం KTR మీద ఉన్న వ్యక్తిగత అభిమానాన్ని వ్యక్తం చేశారా, రాబోయే ఎన్నికల్లో పరోక్షంగా BRS పార్టీకి మద్దతు ప్రకటించారా? ఈ రెండు అంశాలే హాట్ టాపిక్ గా మారాయి. ఇదే వాళ్ళు డిస్కస్ చేసుకోవడానికి మెయిన్ పాయింట్ అయింది. అయితే ప్రభాస్ ఎఫెక్ట్ ఏమైనా ఇందులో ఉందా అంటే, ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ హీరో కుటుంబం నుంచి వచ్చిన ఈ అప్డేట్ కాబట్టి అది యువత మీద కానీ లేదా అభిమానుల మీద కానీ ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అనేదే రాజకీయ నాయకులు ఎక్కువగా భావిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అయితే ఈ కుటుంబానికి మనకు తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో చాలా విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది, చాలా స్ట్రాంగ్ బేస్ అది. అయితే నెక్స్ట్ సీఎం గురించి వ్యాఖ్య వచ్చిందా అంటే, KTR ముఖ్యమంత్రిగా రావాలి అన్న వర్డ్ నెక్స్ట్ సీఎం మీరే అన్నట్టుగా ఈవిడ ప్రమోట్ చేసింది కాబట్టి, ఈవిడ అన్నారని వస్తుంది కాబట్టి, సో బలంగా ఆవిడ నాయకత్వం మీద మాకు నమ్మకం ఉంది అని చెప్పడంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.